Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కట్టుబడి ఉన్నాం. ఈరోజు ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతున్నాడు, అది జరిగింది, ఇది జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, నీకు చేతనైతే అనంతపూర్ నుంచి పోయిన ఎయిమ్స్ని వెనక్కి తీసుకుని రా, కర్నూలు నుంచి పోయిన హైకోర్టుని వెనక్కి తీసుకొని రండి. అదేవిధంగా కడపలో కట్టాల్సిన స్టీల్ ప్లాంట్ కట్టించండి. నేనుగా చెప్పినది మీకు ఏదన్నా కానీ ఉంటే గన, నిజంగా ఉంటే గన ప్రభాకర్ రెడ్డి పోయి రేవంత్ని అడుగు. రేవంత్ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి తెలంగాణ అసెంబ్లీలో మాట్లాడిన మాటలు, నేను చంద్రబాబుతో నాలుగు గోడల మధ్య మాట్లాడి ఇది దీన్ని ఆపినాను అని. లిఫ్ట్ ఇరిగేషన్ ఆపితే అది తప్పు కదా, రాయలసీమ ప్రాంతానికి అన్యాయం కదా? ఇదే ఇంకో ప్రాంతంలో జరిగితే అక్కడ ఉన్న వాళ్ళు ఊరుకుంటారా? లేకుంటే నువ్వు అమరావతి ప్రాంతంలో జరుగుతోంది, అక్కడ అందరూ ఏకంగా లేదా 29 గ్రామ ప్రజలు మొత్తం అంతా ఏదో ఇది జరిగిపోతుందని. ఈరోజు చంద్రబాబు నాయుడు రోజు పోతున్నాడు, అమరావతిని క్యాపిటల్గా ప్రకటించండి అని, అమరావతికి ఇన్ని కోట్లు నిధులు కావాలని చెప్పేసి బ్యాంకుల దగ్గర పోతున్నాడు. ఎందుకు? ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ చేపించే బాధ్యత ఆయనకు లేదా? రాయలసీమ ప్రాజెక్టులు స్టార్ట్ చేయించాలని బాధ్యత లేదా? ఆయనే నిన్న మీటింగ్లో మాట్లాడినాడు. ఏం మాట్లాడినాడు? అంతా కలిస్తే 20 టీఎంసీల కంటే ఎక్కువ పోదు, దానికి ఏందంత పెద్దగా రాద్ధాంతం చేస్తున్నారని చంద్రబాబు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడినాడు. అదే పక్కన లోకేష్ ఏం మాట్లాడినాడు? లోకేష్ ఏం మాట్లాడినాడంటే ఒక్క టీఎంసీ కోసం యుద్ధాలు కూడా జరిగినాయని చెప్పేసి. మరి వాళ్ళే మాట్లాడుతున్నారు కదా. మీరు కేవలం పార్టీలలో మంచిగా కనపడాలని కాదు, ఈ ప్రాంతంలో ఖచ్చితంగా అన్యాయం జరుగుతుందనేది నేను చెప్తున్నాను. ఇదే శ్రీకాకుళంలో జరిగితే అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఊరుకుంటారా? విజయనగరంలో జరుగుతుంటే ఊరుకుంటారా? లేకుంటే గోదావరి జిల్లాలో జరుగుతుంటే ఆ ప్రాంతానికి అందరూ కలిసి మాట్లాడతారా లేదా? మనకేమేది? నేను అనేది కరెక్టే. కేవలం సీమ పౌరుషం అని చెప్పి ఉప్పు కారంలో చూపిస్తాను. ఫైల్స్ నాకు వచ్చినాయి, వాళ్ళకు వచ్చినాయి, ఎవడోడికి వచ్చినాయి వానికి బాధ. నేను ఎందుకన్నాను, దానికి కనపడుతుంది తప్ప పౌరుషము ఇంకా మిగతా దానికి ఏది కనపడుతుంది? నాకు జరిగే నష్టం కాదు, భవిష్యత్తు తరాల వాళ్ళకి జరిగే నష్టం ఇది. ఈ ప్రాంతంలోంచి మాట్లాడుకోకపోతే అదే ఇబ్బంది. నువ్వు కాకుండా మీ అన్నగానే ఉండినా కానీ యాక్టివ్గా పాలిటిక్స్లో ఉన్న ఖచ్చితంగా దీని గురించి నోరెత్తి మాట్లాడేవాడు. నీకు లేదు, నీకు ఎంతున్నా కానీ ఇంతకుముందు కూడా చూసినాం కదా, ఇదే మాటలు విజయమ్మ గారిని నోటికి వచ్చినట్టు తిట్టినావు, మళ్ళీ విజయమ్మ గారి దగ్గర పోయినావు. ఇప్పుడు నాకు ఆ కుటుంబంతో ఏమీ ఇబ్బంది లేదు అంటున్నావు. అందరి బతుకులు అందరికీ తెలిసినదే. నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నావు, అవును that's my family, నేను మా భార్య నా పిల్లలు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తా అంటాను. నువ్వు నీ కొడుకు వెళ్తుంటారు, మన డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టారు కదా, డ్యాన్స్ కూడా చేశారు కదా, దాన్ని నేనేమని అంటానా? మా విజ్ఞత అది. చదువుకుంటే వయసు వస్తే సరిపోదు కదా ఏదానికైనా. నువ్వు ఈ తిక్క తిక్క మాటలతో డీవియేషన్ కాదు. నీకు చేతనైతే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడు, లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చేపి, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఇబ్బంది ఉంటే క్లియర్ చేపియండి. ఏమి ఇప్పుడు పోయి చేస్తున్నాడా లేదా? అమరావతి కోసం పడుతున్నారా లేదా తాపత్రయం? మన ప్రాంతంలో ఉండేటివన్నీ పోతున్నాయని నా బాధ. కొత్తగా వచ్చేటది లేదు, ఆల్రెడీ శాంక్షన్ అయినట్టు పోతున్నాయి. దీనికి డెఫినెట్గా మాట్లాడతాం. ఈ వయసులో నేను మాట్లాడుకోకుంటే భవిష్యత్తు తరాలకి ఏం సమాధానం చెప్తాం? గెలుస్తాం, ఓడతాము, అందరి బతుకులు అందరికీ తెలిసినదే, ఎవడెట్లా గెలిచినాడు, ఎవడు బతుకు ఎంత అని చెప్పేసి ప్రపంచం అంతా చూస్తా ఉంది. ఎవడు ఎట్లా గెలిచినాడు, ఈ రోజు దేశంలో జరుగుతున్న ఎలక్షన్లు ఎలా జరుగుతున్నాయని ప్రపంచం అందరికీ తెలిసినదే కదా. అది ఈవీఎంలో మాయ ఏ విధంగా మాయ అని అందరికీ తెలుస్తా ఉండేది. దాని గురించి అయితే పెద్ద సబ్జెక్టు, నేను ఎన్నోసార్లు చెప్పినాను. సో ఈ గెలుపోవటం చూసి విర్రవీగేది ఈ కాలాలన్నీ పోయినాయి. చేతనైతే ఇది మళ్ళీ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చేపియండి, మళ్ళీ అనంతపూర్కి ఎయిమ్స్ తీసుకొని రండి. నేను చేయించాను. జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి మా దగ్గర జిల్లేడు బండి అనే ప్రాజెక్టు తీసుకొని రావడం జరిగింది. 700 కోట్ల రూపాయలతో స్టేట్ గవర్నమెంట్తో 300 కోట్ల రూపాయలకు పని చేయించాం. 100 crores land acquisition పంపించినాం. మళ్ళీ వచ్చినారు అందరూ కూడా, మేము వస్తే ఇంకా అద్భుతాలు చేసేస్తాం, అంత డబ్బులు ఇప్పిస్తామని. చేపియండి, వాళ్ళని కూడా అడుగుతాం, మేము ఎక్కడ అడ్డం పడలేదే, అభివృద్ధికి ఎక్కడ అడ్డం పడలేదు. మన ప్రాంతం బాగుండాలి, మన ప్రాంతానికి నిధులు రావాలి, ఆ విధంగా కొట్లాడుతున్నాం. మీరు ఆ విధంగా కేవలం మెప్పు పొందాలని చూస్తున్నాం. ఇది తప్పు. ఖచ్చితంగా రాయలసీమ పౌరుషం అనేది ఉంటే ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ మాట్లాడాల్సిందే. నేను అప్పుడు మాట్లాడినా ఇప్పుడు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎప్పుడైనా కానీ.